నమస్తే, welcome to iDream news. నేను మీ మాధురి. రక్తహీనత ఇప్పుడు స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా గర్భిణీలు అలాగే బాలింతలు దీని బారిన పడి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. డెలివరీ టైంలో రక్తం లేక చాలా మంది స్త్రీల్లో కాంప్లికేషన్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. మరి ఈ రక్తహీనత అనేది ఎలా తగ్గించుకోవాలి? రక్తహీనత ఉన్నవాళ్ళు ఎలా దీన్ని నిర్ధారణ చేసుకోవాలి? ఇవన్నీ మనతో పాటు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే
సార్. రక్తహీనత అంటే ఏంటి అసలు ఫస్ట్?
రక్తహీనత అంటే మన శరీరములో ఉండవలసినంత రక్త శాతం సాధారణంగా ఆరోగ్యవంతులకు 12 నుంచి 15 గ్రాముల హీమోగ్లోబిన్ ఉండాలి. అది 10 కంటే తగ్గిపోయినప్పుడు మనం రక్తహీనతగా పరిగణించవచ్చు.
ఓకే.
ఈ రక్తహీనత అనేది పాశ్చాత్య దేశాల్లో, అమెరికాలో మనం ఎక్కడా చూడం. భారతదేశంలోనే ఈ రక్తహీనత అనేది చాలా అధికంగా ఉంది.
ఓకే.
ఈ రక్తహీనత కూడా మహిళల్లో అధికంగా ఉంటుంది. మళ్ళీ మహిళల్లో కూడా గర్భవతులకు, బాలింతలకు అధికంగా ఉంటుంది. ఇది గమనించిన కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల్లో గర్భము దాల్చిన ప్రతి మహిళకి ఇంటి వద్దకే వెళ్ళి అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వెళ్ళి ఐరన్ అండ్ ఫోలిక్ యాసిడ్ అనే మందులు కూడా సరఫరా చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి ఈ గర్భవతులకు కోడిగుడ్లు, నువ్వుల ఉండలు, ఈ మధ్యకాలంలో అంగన్వాడీ కేంద్రాల్లో ప్రధానమంత్రి మోదీ చిరుధాన్యాలతో చేసిన లడ్డూలు కూడా ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీనివల్ల అనేక రకమైన అనర్థాలు ఉన్నాయి. సరే, మిగతా మహిళలకు కూడా పీరియడ్స్ సమయంలో కొంతమందికి సాధారణంగా 3 నుంచి 5 రోజులు అవ్వాల్సిన పీరియడ్స్ అవి 8 రోజులు, 10 రోజులు అవటం. సాధారణంగా పెద్ద పెద్ద గడ్డలేమి రావు. కొంతమందికి విపరీతమైన రక్తస్రావం పీరియడ్స్లో జరగటం వల్ల అది రక్తహీనతకు దారితీస్తుంది.
ఓకే.
మహిళల్లో కాకుండా పురుషుల్లో కూడా ఈ రోజుల్లో మలబద్ధకం ఎక్కువైపోయింది. మలబద్ధకం వల్ల మొలలు వస్తాయి, పైల్స్, అరిసె మొలలని మూలశంక అంటారు. అది మనకు తెలవకుండానే రక్తం పోతుంది. రక్తం పోవటం వల్ల ఆ రకంగా కూడా రక్తహీనత వస్తుంది. పిల్లల్లో, పెద్దవాళ్ళు అందరికీ ఉండేది, భారతదేశంలో అధికంగా ఉండేది పొట్టలో పురుగులు. ఏలికపాము, నుసి పురుగు, కొంకి పురుగు, బద్దె పురుగు అని ఉంటాయి. ఈ కొంకె పురుగు హుక్కువం అనేది రక్తాన్ని పీల్చేస్తుంది. మనకు తెలవకుండా రక్తహీనత వచ్చేస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్లు, ముఖ్యంగా బ్లడ్ క్యాన్సర్లో కూడా రక్తహీనత వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సమతుల్యమైన పౌష్టికాహారము తీసుకోని వారికి కూడా ఇది మనకి ఈ హిమోగ్లోబిన్ అనేది మనం తీసుకునే ఆహారంలో ఐరన్, ఫోలిక్ యాసిడ్ నుంచి తయారవుతుంది. ఈ ఐరన్, ఫోలిక్ యాసిడ్ కూడా ఆకుకూరలో చాలా అధికంగా ఉంటుంది. ఆకుకూరలు తక్కువ తినేవారికి, లేదా రక్తం ఎక్కడి నుంచో గర్భసంచి నుంచి రక్తం పోవటమా, లేదా మొలల ద్వారా మలద్వారం గుండా పోవటమా, ఈ పురుగులు పీల్చేయటం వల్ల రక్తహీనత వస్తుంది.
ఓకే, 3 కారణాలు ఉంటాయంటారు ఆడవాళ్ళలో రక్తహీనతకి. ఓకే.
అలాగే బాలింతల్లో కూడా రక్తహీనత బాగా గమనిస్తుంటాం. బాలింతకు రక్తహీనత ఉంటే శిశువుకి పొట్ట నిండా పాలు ఇవ్వలేదు.
ఓకే.
శిశువుకు పాలిస్తే శిశువు ఆరోగ్యవంతంగా ఉంటాడు, అనారోగ్యం బారిన పడ్డు. పిల్లవాడి యొక్క మేధో సంపత్తి కూడా బాగా పెరుగుతుంది. దీన్ని కొన్ని లక్షణాలు కనపడతాయి. రక్తహీనత ఉన్నప్పుడు మనిషి పాలిపోతాడు, తెల్లగా అయిపోతారు. కొంతమంది అమాయకులు ఆహా రంగు వచ్చేస్తున్నారు, ఛాయ్ వచ్చేస్తున్నారు, నలుపిరిగిపోయింది అనుకుంటారు. రక్తహీనత ఉన్నప్పుడు మనిషి పాలిపోతాడు. గోళ్లలో కూడా మార్పులు వస్తాయి, గోళ్ళు స్పూన్ షేప్లో అయిపోతాయి. తర్వాత ముఖం ఉబ్బుతుంది, కాళ్ళు ఉబ్బుతాయి, 4 అడుగులు వేయగానే ఆయాసం వస్తుంది. ఇవన్నీ కూడా రక్తహీనత లక్షణాలు.
ఓకే.
నాలుగు చూస్తే నాలుగు పాలిపోయి ఉంటుంది. తర్వాత కళ్ళు చూస్తే కళ్ళు కూడా తెల్లగా అవుతాయి. ఇవి లక్షణాలు. దీన్ని నిర్ధారణ చేయటానికి CBP, complete blood picture, దాంట్లో హీమోగ్లోబిన్ శాతము అనేది ఇది చాలా సులభతరమైన పరీక్ష. భారతదేశంలో అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో, చివరికి గ్రామీణ ప్రాంతంలో ఉండే చిన్న చిన్న విలేజ్ క్లినిక్ల్లో కూడా ప్రభుత్వం ఈ టెస్టులు చేయిస్తున్నారు.
ఓకే.
కనుక 10 గ్రాముల కంటే తక్కువ ఉండకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ హీమోగ్లోబిన్ పెరగటానికి అసలు ఏం కారణము అనేది మనం అన్వేషణ చేయాలి.
అంటే హిమోగ్లోబిన్ పెరగటానికి మ్యాక్సిమం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆహార నియమాలు అనేవి చెప్తూ ఉంటారు. ఆ ఆహార నియమాలు ఎలా ఉండాలి అంటారు?
ఆకుకూరలు ప్రతిరోజు ఆకుకూర తీసుకుంటే దీంట్లో ఆకుకూరలో ఐరన్ ఉంది, ఫోలిక్ యాసిడ్ ఉంది. ఇంకో ప్రయోజనం ఏంటంటే ఆకుకూర తింటే మలబద్ధకం నివారించబడి మొలలకు కూడా ఆటోమేటిక్గా పరిష్కార మార్గం అవుతుంది. అట్లాగే మొలకలు, పెసలు, శనగలు, బొబ్బర్లు మొలకలు తింటాం. ఈ విధంగా ప్రధానంగా ఆకుకూరలు, యాపిల్ పండు, మనకు తాజా పండ్లు ఏది దొరికితే అది.
ఓకే. ఓకే, యాపిల్ తింటే డాక్టర్కి దూరంగా ఉండొచ్చు అంటారు.
యాపిల్ తినేటప్పుడు పైనుండే తోలుతో సహా తినాలి.
ఓకే.
కొంతమంది తోలు చెక్కేస్తారు, ఎవరు కూడా తోలు చెక్కేయద్దు. యాపిల్ పండు అంటే పైనుండే తోలుతో సహా మనం తినాలి.
ఇప్పుడు దీనికి రకరకాల మందులు హీమోగ్లోబిన్ శాతాన్ని పెంచడానికి. ఈ మందులు ఇప్పటివరకు మనకు అందుబాటులో ఉన్న మందులన్నీ కూడా రసాయనాలతో చేసిన మందులు అందుబాటులోకి వచ్చినాయి. అలా కాకుండా ప్రకృతి సంపద నుంచి, వృక్ష సంపద నుంచి సహజ సిద్ధంగా మనకు లభించే ఒక కొత్త మందు మనకు హైదరాబాద్ నగరంలో ఉండే లీ హెల్త్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేశారు.
ఓకే.
అది ఈ సంవత్సరంలోనే అందుబాటులోకి వచ్చింది. దాని పేరు ఇమ్యూనోలాక్ట్.
ఓ.
ఈ ఇమ్యూనోలాక్ట్ దీంట్లో రసాయనాలు ఉండవు. రుచి కోసం, రంగు కోసం, నిల్వ కోసం దీంట్లో అసలు రసాయనాలు అనేవి లేకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని హీమోగ్లోబిన్ శాతము రక్తహీనతను పోగొట్టే మందు.
ఓకే.
దీంట్లో ప్రత్యేకంగా ఒక మందు ఉంది, దీని పేరు లాక్టోఫెరిన్. ఈ లాక్టోఫెరిన్ అనేది ప్రత్యేకత. మీరు ఏదైనా
మీరు లాక్టో అనగానే మ్యాక్సిమం పిల్లలకి ఇచ్చే పాలల్లో ఉండే లాక్టోజ్ అని, అలాగే ఫెరిన్ అంటే మనకి ఫెరాక్ ఆక్సైడ్, ఐరన్
ఫెర్రిన్ అంటే ఐరన్ అని వస్తుంది, లాక్టో అంటే పాలు అని, లాక్టాస్ అంటే పాలు.
లాక్టోజ్ అని పాలు.
ఇది వాడితే బాలింతలకు మేలు జరుగుతుంది, రక్తహీనత బాలింతల్లో తగ్గుతుందనే విధంగా ఈ లాక్టోఫెరిన్ అనేది సహజ సిద్ధమైన పదార్థం.
ఓకే.
ఇది సాధారణంగా మనం ఏ మందులు తీసుకున్నా అన్ని అలోపతి మందులన్నీ కూడా రసాయనాలు. దాంట్లో కూడా మనం చూసేది ఏంటంటే ఐరన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. ఈ ఐరన్ వాడినప్పుడు కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది.
అవును.
దీంట్లో లాక్టోఫెరిన్తో పాటు జింకు, విటమిన్ సి కూడా ఉంటాయి. ఈ రక్తహీనత గర్భవతుల్లో ఉన్నప్పుడు దానివల్ల కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. దానివల్ల దుష్పరిణామాలు ఏంటంటే నెలలు నిండకుండానే శిశువు 7వ నెలలో 8వ నెలలో పుడతారు.
అవును.
తర్వాత వాళ్ళ బరువు చాలా తక్కువ ఉంటుంది. తర్వాత పుట్టగానే వెంటనే రక్తహీనత ఉన్న మహిళకు పుట్టే శిశువు మరణిస్తుంది, పిల్ల బతకపోవచ్చు. కనుక ఇటువంటి సమస్యలను అరికట్టడానికి మనం ఎప్పుడూ కూడా కనీసము 10 గ్రాముల హీమోగ్లోబిన్ 12 ఉండేటట్టు చూసుకోవటం మంచిది. ఇది రోజు ఈ ఇమ్యూనోలాక్ట్ అనేది రోజుకోటి చొప్పున వరుసగా 3 నెలలు వాడితే రక్తహీనతను పూర్తిగా నివారిస్తుంది. ఈ ఇమ్యూనోలాక్ట్ ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం అత్యున్నత ప్రమాణాల్లో లీ హెల్త్ అనే కంపెనీ వారు తయారు చేస్తున్నారు.
ఇది మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, రియాక్షన్స్ రావు.
ఓకే.
ఇతర మందులు ఏదైనా వాడుతూ
అంటే మనకి నార్మల్గా మెడిసిన్స్ యూస్ చేస్తే మీరు ఇందాక అన్నట్టు ఐరన్ ట్యాబ్లెట్స్లో ఎక్కువగా కంటెంట్ ఉంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అని ఉంటాయి. దీంతో ఆ ట్రబుల్స్ రావా సార్?
దీనికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాదు. ఇంకా మీరు ఇతర మందులు ఏదైనా వాడుతున్నా, షుగర్కి, బీపీకి ఇతర మందులు వాడుతున్నా, దాంతోపాటు వాడినా ఎటువంటి సైడ్ Effects కానీ రావు.
Side effects.
ఇది బాలింతలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. వీటితో పాటు దీనివల్ల ఇమ్యూనోలాక్ట్ వల్ల మరికొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఒకటి, చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది.
ఓ అంటే
చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు లాంటివి రాకుండా కాపాడుతుంది. అది వృద్ధాప్యంలో ఎముకలు పెళుసుదనం అయిపోతాయి, గుల్లబారిపోతాయి, ఎముకలు గట్టిపడేలా చేస్తుంది. ఇక మూడోది, పేగుపోత, గ్యాస్ ట్రబులు, అసిడిటీ ఇలాంటి సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గం.
ఓకే.
ఇక నాలుగోది, మనకి కాలేయంలో హెపటైటిస్ సి అనే వైరస్ కొంతమందికి సోకుతుంది.
అవును, చాలా క్రానిక్ డిసీజెస్లో ఒకటి అంటారు.
అలాంటి వారికి హెపటైటిస్ సి మరి కొంతకాలం తర్వాత క్యాన్సర్కు కూడా దారితీసే అవకాశం ఉంది. హెపటైటిస్ సి నివారణకు బాగా పనిచేస్తుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి.
ఓ
ఇక 5, క్యాన్సర్ ఉండి క్యాన్సర్లో కీమోథెరపీ మందులు తీసుకుంటారు. ఆ కీమోథెరపీ మందులు తీసుకున్న తర్వాత ఇది వేసుకుంటే ఆ కీమోథెరపీ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గిపోతాయి.
ఓకే.
తర్వాత క్యాన్సర్ కణాలు వృద్ధి కాకుండా క్యాన్సర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇమ్యూనోలాక్ట్ వల్ల చాలా ప్రయోజనం పొందుతున్నారు. తర్వాత క్యాన్సర్ వల్ల కానీ లేదా క్యాన్సర్కు వాడే కీమోథెరపీ వల్ల ఎర్ర కణాలు, తెల్ల కణాల సంఖ్య తగ్గిపోతుంది.
అవును,
అలాంటి కణాల సంఖ్య తగ్గకుండా ఉండేలా చేస్తుంది. క్యాన్సర్ స్పీడును తగ్గిస్తుంది, పెరగకుండా పక్క అవయవాలకు వ్యాప్తి చెందకుండా చేసే గుణం ఈ ఇమ్యూనోలాక్ట్కు ఉంది.
ఇమ్యూనోలాక్ట్.
ఇమ్యూనోలాక్ట్. ఆరోది, ముఖం మీద మొటిమలతో చాలామంది బాధపడతారు. లక్షల రూపాయలు పోసి అడ్వర్టైజ్మెంట్లు చూసి, వ్యాపార ప్రకటనలు చూసి వాడి ఉంటారు, అయినా ప్రయోజనం ఉండదు.
క్రీములు, నానా ఇది బ్యూటీ పార్లర్లు అన్నిటికీ వెళ్తారు.
భూమి మీద దొరికే అన్నీ కూడా అలాంటి మొటిమల సమస్య పరిష్కారం కాని వాళ్ళకి ఇమ్యూనోలాక్ట్ వల్ల చక్కటి పరిష్కారం ఉంది. ఇక 7, ఏదైనా శరీరం మీద గాయం అయితే త్వరితగతిన మానటానికి కూడా ఉపయోగపడుతుంది.
ఓకే.
8, ఎగ్జిమా అంటారు. చర్మం మీద చిన్న చిన్న పొక్కులుండి దురదుండి నీరు కారుతుంటుంది, చర్మం నల్లగా అయిపోతుంది, దానికి కూడా ఉపయోగపడుతుంది. 9, రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ పెరగకుండా చేస్తుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా మన శరీరంలో ప్రవేశించకుండా నిరోధించే శక్తి ఉంది ఇమ్యూనోలాక్ట్.
ఓకే.
ఇమ్యూనో అనగా ఇమ్యూనిటీ, ఇమ్యూనిటీని పెంచే ఇమ్యూనో బూస్టర్.
ఇమ్యూనిటీ.
అది రక్త శాతాన్ని పెంచడమే కాక మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇక 10 కొంతమందికి విరోచనాలు అవుతాయి, రకరకాల మందులు వాడి ఉంటారు. అలోపతి, హోమియోపతి, ఆయుర్వేద, యునాని ఎన్ని వాడినా కూడా తగ్గదు.
అవును.
అలాంటి వాటికి చక్కటి పరిష్కారం ఈ ఇమ్యూనోలాక్ట్ కొత్తగా ప్రవేశపెట్టారు. దీన్ని మనము అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి పొందొచ్చు. లేదు Lee Health Domain అనే వెబ్సైట్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టచ్చు. మరో 2 ఫోన్ నంబర్లు కూడా ఇస్తున్నాను. వాళ్ళకు ఫోన్ చేస్తే కొరియర్ ద్వారా, పోస్ట్ ద్వారా కూడా మనకు పంపుతారు. 950 289 7374, 950 289 7374, 7702122599 అనేది రెండో నంబరు. 77021 22599. ఈ విధంగా రక్తహీనత ఉన్నవారికి ఒక అధునాతనముగా ఆవిష్కరించబడి ప్రకృతి ప్రసాదించిన వరంలా ఇమ్యూనోలాక్ట్ కేవలం రక్తహీనతకు, గర్భవతులకు, బాలింతలకే కాక ఎవరికి ఏ రకమైన రక్తహీనత ఉన్నా, అలాగే క్యాన్సర్ ఏ దశలో ఉన్నా, క్యాన్సర్కి సర్జరీ, కీమోథెరపీ, రేడియేషను, కరెంటు ఎన్ని చికిత్సలు చేయించుకున్నా ఇమ్యూనోలాక్ట్ అనేది మన రోగ నిరోధక శక్తిని పెంచి మన ఆరోగ్యాన్ని కాపాడే గుణమున్నది. ఇది ఇంతవరకు ఎవ్వరికీ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, రియాక్షన్స్ రాకుండా ఇది పనిచేయటం అనేది ఒక విశేషంగా మనం భావించవచ్చు.
ఓకే, చూసారు కదా ఇమ్యూనోలాక్ట్ మీకు అంటే మ్యాక్సిమం మహిళలలో ఎక్కువగా రక్తహీనత అనేది చూస్తూ ఉంటాం. అది గర్భవతులు కానీ బాలింతలు కానీ రెగ్యులర్గా ఉండే ఇప్పుడు మనకి చిన్న చిన్న పిల్లల్లో కూడాను రక్తహీనత అనేది ఉంటుంది. అంటే మెచ్యూర్ అయిన తర్వాత వాళ్ళలో బ్లడ్ ఎక్కువ పోవటం, ఇలాంటి వాళ్ళలో కూడాను యువతలో కూడాను ఈ రక్తహీనత అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి వారికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ ఇమ్యూనోలాక్ట్ అనేది పనిచేస్తుందని చెప్తున్నారు. దాంతోపాటు ఒక్క రక్తహీనతే కాదు, క్యాన్సర్ లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా క్యాన్సర్లో కూడా ఇది ప్రముఖ పాత్ర పోషించి అక్కడ క్యాన్సర్ కణాలని నివారించడంతో పాటు ఇంకా అందంగా ఉండాలి అనుకున్న వాళ్ళకి కూడాను చర్మ సౌందర్యానికి కూడాను ఇది ఎక్కువగా బూస్టర్స్ని అందిస్తుందని చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా దీన్ని ఆర్డర్ పెట్టుకోవాలి అంటే అమెజాన్లో దీని గురించి సెర్చ్ చేయొచ్చు. లేదు అంటే మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి, లేదంటే వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసి దీన్ని మీరు